హాయ్ అండి, ఎక్కడున్నామో తెలుసా? ఈవిడ ఐడియా ఉందిగా, మన విజయస్ కలెక్షన్ విజయ గారండి. ఒక బిగ్ అప్డేట్ మీకోసం తీసుకొచ్చేసాం. విజయ్ గారు, మరి మన వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పరే.
ఉమ్, చెప్పండి. గుడ్ న్యూస్ అంటే మామూలు గుడ్ న్యూస్ కాదండి. ఎక్కడో ఉండే విజయస్ కలెక్షన్స్ మీ అందరికీ అతి చేరువలోకి వచ్చేసాము. మెయిన్ రోడ్ లో నల్లమన్ సందు బాబు ఫ్యాన్సీ పక్కనే మన డిఎస్ఆర్ కాంప్లెక్స్ లో మన విజయస్ కలెక్షన్స్ అనేది గ్రాండ్ గా ఓపెనింగ్ అవుతుందండి. మీరు అందరూ కూడా తప్పకుండా రావాలి. అలానే మీరు అసలు ఊహించలేని ఆఫర్స్ అన్ని కూడా ఈ స్టోర్ లో చూస్తారు. ఆగస్ట్ ఫోర్త్ మన ఓపెనింగ్ అనేది ఉంటుంది. తప్పకుండా రావాలి అందరూ.
మీకు ఓపెనింగ్ అంటేనే ఆఫర్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, బట్ మాటలు లేవండి, వీడియో చివరి వరకు చూడండి, బోలెడు ఆఫర్లు చెప్తాను.
ఈ ఓపెనింగ్కి మగ్గం వర్క్తో పాటు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చారు. ఆఫర్స్ చెప్పేస్తున్నా, టూ ఫార్టీ నైన్కి మగ్గం వర్క్ బ్లౌజ్, టూ ఫార్టీ నైన్కి మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. ఇక విజయస్ కలెక్షన్స్ బ్రాండెడ్ కాంబో ఉందిగా, అదేనండి నాలుగు ట్రిపుల్ నైన్ కూడా ఈ ఆఫర్లో ఉన్నాయి. వీటన్నింటితో పాటు four fifty, six fifty, seven fifty, eight fifty ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి. అంతే అనుకుంటున్నారా? హెవీ ఫైవ్ ఫార్టీ నైన్ అంట.
ఫైవ్ ఫార్టీ నైన్ హెవీ బ్లౌజెస్ చూపిస్తే ఇక four thousand five hundred range ఏ రేంజ్ లో ఉంటుందో మీరే ఊహించుకోండి. సో లేట్ చేయకుండా ఆగస్ట్ ఫోర్త్ న డిఎస్ఆర్ కాంప్లెక్స్ లో ఓపెన్ అవబోతున్న విజయస్ కలెక్షన్ అయితే విజిట్ చేసేయండి.
ఇక్కడ కలెక్షన్ టూ ఫార్టీ నైన్ నుంచి మొదలుపెట్టి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవైలబుల్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో చాలా ప్రీమియం కలెక్షన్. ఇలాంటి బ్లౌజెస్ అలాంటి ప్రైసెస్ మరి మంచి విషయమే కదా. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ చేయండి.